హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారి ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు, అదేవిధంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి ప్రతి మహిళల ఖాతాలలో ఈ డబ్బులు అనేది వర్తిస్తాయి. ఇక ఎవరెవరు ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారికి ఈ వీడియో అనేది చాలా వరకు అయితే ఉపయోగపడుతుంది. సో తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. ఒక ఏడాదికి అంటే ఒక సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు మీ ఖాతాలలో ప్రభుత్వం నుంచి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఇక ఈ ప్రక్రియ అనేది ఎప్పటి నుంచి మొదలవుతుంది, మీ ఖాతాలలో ఈ ముప్పై వేల రూపాయల నిధులు అనేది జమ కావాలంటే ఏం చేయాలి, ప్రతి నెల మీ ఖాతాలలో రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులకు అందజేసినట్టుగానే వీరికి కూడా ఇరవై ఐదు వందల రూపాయలు అయితే అందజేయనున్నారు. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో సమాచారం అయితే అందిస్తాను. ఇక ఈ ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు చాలా పథకాలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తూ రావడం అయితే జరిగింది. ఇక ఈ పథకాల కింద ఈ డబ్బులు ఎవరెవరి ఖాతాలలో ముందుగా జమ చేయనున్నారో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి కొత్త పెన్షన్లు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయనుందంట. ఇక ఇటు కొత్త పెన్షన్లతో పాటుగా ఇటు మహాలక్ష్మి పథకం కింద అంటే మహిళలు ఎవరైతే పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తారు. సో తప్పకుండా ఎవరైనా ఉంటే మీ ఇండ్లలో మహిళలు ప్రతి ఒక్క ఇంటింటికి ఒక ఆడపడుచు ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు అయితే రిలీజ్ చేస్తారంట. ఇక ఈ డబ్బులు మొదటి ప్రక్రియ నుంచి చివరి దాకా మీ ఖాతాలలో పడేదాకా ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్ చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే అసలు ఏం చేయాలో అనేది మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది తెలియజేయడానికైతే ఈ వీడియోని అయితే చేస్తున్నాను. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, వీడియోకి ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా లైక్ చేయండి. ఎందుకంటే మీలాంటి తెలియని లబ్ధిదారులు కూడా ఈ వీడియో అనేది లైక్ చేయడం ద్వారా మీ ద్వారా వీడియో అనేది వేరే వాళ్ళకి వెళ్తుంది కాబట్టి మీకైతే చెప్తున్నాను. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మొత్తం రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయల జూలై నెల పెన్షన్ల పంపిణీ అనేది ముహూర్తం అనేది చాలు కావడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్లను పూర్తిగా పంపిణీ చేసిన తర్వాత ఈ సెప్టెంబర్ నెలలో చివరి వారంలోపు ఖచ్చితంగా కొత్త అర్హత అర్హత జాబితా అనేది ఈ మహాలక్ష్మి పథకం కిందనైతే రిలీజ్ చేయనున్నారు. దానికంటే ముందు ఎవరైనా ప్రజా పాలనలో ఉన్నటువంటి మీ నంబర్ తోటి ఎవరైతే మహాలక్ష్మి పథకంకి దరఖాస్తు చేసుకోకపోతే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి సిఎస్ సర్వీస్ సెంటర్ లేదంటే మీ సేవ ద్వారా మీరైతే ఈ మహాలక్ష్మి పథకంకి అయితే దరఖాస్తు చేసుకోండి. ఖచ్చితంగా మీకు Aadhaar card, ration card, household మ్యాపింగ్లో list అయి ఉండాలి. అదేవిధంగా మీ రేషన్ కార్డులో ఖచ్చితంగా మీ పేరు అనేది నమోదు అయి ఉండాలి. సో తప్ప ఎటువంటి లబ్ధిదారులు ఎవరైతే కరెక్ట్గా మనకి అర్హతలు కలిగి ఉంటారో వారికి మాత్రమే లిస్ట్ అనేది విడుదల చేసి వారికి డబ్బులను అయితే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. ఇక వారిని కూడా కొంతమంది అనర్హత కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది పూర్తిగా రద్దు చేసి నిజమైన లబ్ధిదారులను, కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారులను దాంట్లోకి యాడ్ చేసుకొని వారికి కూడా కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ ప్రక్రియ ముగిసేసరికి అక్టోబర్ చివరి వారం వరకు ఈ సమయం అనేది ఏర్పడుతుంది కాబట్టి, సో అప్పటి వరకు దరఖాస్తు చేసుకుని వాళ్ళు దరఖాస్తు చేసుకొని రెడీగా ఉన్నట్లయితే, ఒకవేళ మీకు సడన్గా అర్హతల జాబితాలో మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు పెన్షన్ పంపిణీ చేసినట్టుగానే మీకు కూడా ప్రతి నెల పోస్ట్ ఆఫీసులలో, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లలో, మీ ఖాతాలలో ప్రతి నెల ఇరవై వందల రూపాయలు అనేది మీకైతే మహాలక్ష్మి పథకం కింద జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇస్తారో ఆ బ్యాంక్ అకౌంట్ తప్పక తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉండాలని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.